Karthika మాసంలో భాగంగా విజయవాడలోని శివాలయాల్లో తెల్లవారుజాము నుంచే భక్తులు రద్దీ కొనసాగుతుంది. మధ్యాహ్నం పన్నెండు గంటల దాటిన తర్వాత కూడా విజయవాడ సత్యనారాయణపురం శివాలయంలో స్వామివారి దర్శనానికి భక్తులు బారులు తీరారు. వందలాది మంది మహిళలు, పురుషులు కార్తీక దీపాలు వెలిగించారు.
రండి కుమార్ గారు, పంపించానా? కుమార్ గారు, కుమార్ గారు తెచ్చానా? మీరా? నేను సేవకుని ఇక్కడ. మేడం నమస్తే.
అందరూ ఇచ్చేసినట్టేనా?
బిందెతో పాలు.
ఎదురుకుండా మధ్యలో గ్యాప్ ఇవ్వండి అమ్మా. ఎదురుకుండా కాలభైరవుడు ఉండాలి. ముందు నుంచిన వాళ్ళు బాగా పక్కకు నుంచోండి.
Okay okay.